Job card ఉన్న గ్రామీణ ఉపాధి హామీ కూలీలందరూ ఫీల్డ్ అసిస్టెంట్ల వద్ద EKYC చేయించుకోవాలని రాయదుర్గం డివిజన్ ఏపీడీ రాజారావు తెలియజేశారు. ఈ మేరకు ఆయన బుధవారం సాయంత్రం ఒక ప్రకటన విడుదల చేశారు. పనికి హాజరయ్యే ఉపాధి కూలీలకు కొత్తగా ఫేషియల్ అటెండెన్స్ అమలు చేయనున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో ఎనభై రెండు వేల జాబ్ కార్డులు ఉండగా ఇప్పటి వరకు ఇరవై వేలు పూర్తి అయిందన్నారు. తప్పనిసరిగా ప్రతి ఉపాధి హామీ కూలీ EKYC చేయించుకోవాలని కోరుతూ గ్రామ గ్రామాన దండోరా వేసి అవగాహన కల్పిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. మరి కొద్ది రోజులే గడువు ఉండడంతో ఉపాధి కూలీలంతా తప్పనిసరిగా త్వరితగతిన EKYC చేయించుకోవాలని కోరారు.
రేపటి నుంచి ఎవరైతే కరువు పనికి పోతారో ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ల దగ్గర కానీ, మేట్ల దగ్గర కానీ ఫోటోలు దిగాలంట. ఫోటోలు దిక్కుపోతే జాబ్ కార్డు ఎగిరిపోతుందంటను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.